ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల తొంభై ఒకటవ నామం పవనః అంటే శ్వాస వలన ప్రాణవాయువు ఊపిరితిత్తుల్లోకి తీసుకోబడుతోంది. పవనః అంటే వాయువు. ఈ వాయువు జీవుల్లో ప్రాణవాయువు ద్వారా ఊపిరితిత్తుల్లోకి తీసుకోబడి ఆ మానవుని యొక్క రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అంతేకాకుండా శ్వాసను ధ్యానం చేయటం వల్ల మనసు కూడా నిర్మలమవుతుంది, బుద్ధి అనందు అది లయమవుతుంది. కనుక పరమాత్మ శ్వాస వలన ప్రాణవాయువు వలన జీవులను పరిశుద్ధి చేస్తున్నాడు. శారీరక శుద్ధి, మానసిక శుద్ధి, ఆత్మశుద్ధి అని అన్నీ అవుతున్నాయి ఇక్కడ. ప్రాణవాయువు తీసుకోవటం వల్ల రక్తం శుద్ధి అయ్యి ఇంద్రియాలందరి అన్నిటికీ అది ప్రసరించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అదే శ్వాస మీద ధ్యాస పెట్టినట్లయితే మనసు నిలకడ కుదురుతుంది. మనస్సు నిశ్చలమైతే అది కూడా మనస్సు కూడా శుద్ధి అయినట్టే. మనస్సు యొక్క లక్షణం ఏమిటి అంటే అన్నిటికీ అలా ఎప్పుడూ చంచలం, మనోవేగం కంటే ఇంకోటి ఏదీ లేదు అంటారు. ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంటుంది. మనోవేగం కంటే వేగమైంది ఇంకోటి ఏమీ లేదంటారు. ఆ వేగాన్ని, చంచలత్వాన్ని తగ్గించిన రోజున, మనస్సు నిశ్చలమైన రోజున శుద్ధి అయినట్టు. లేకపోతే ఈగ వెళ్ళి అన్నీ బురదల మీద, మురికేటి మీద దోమలు ఈగలు వాలినట్టుగా ఇది కూడా అన్ని చెత్తల మీద వాలి ఆ చెత్తనంతటిని తీసుకొచ్చి ఇంద్రియాలకు తగిలించి ఆ ఇంద్రియాల ద్వారా మరి విషయాల ఆ విషయాలన్నింటినీ ఇంద్రియాలకు తగిలించి ఆ ఇంద్రియాల ద్వారా అనుభవించాలని చూస్తుంది ఈ మనసు. ఈ అనుభవాలన్నీ కూడా క్షణికమే కానీ శాశ్వతం కాదు. ఏ సుఖము కూడా బాహ్య విషయ సుఖాలు అన్నీ కూడా అశాశ్వతమైనవి, అందుకే క్షణికమైనవి అంటారు. అవి కాసేపు ఎంతో బాగున్నట్టు ఉంటాయి, ఆ తర్వాత ఎంతో మరి విరక్తి పుడుతుంది, అసహ్యం పుడుతుంది, దాని మీద ఆసక్తి తగ్గిపోతుంది, వద్దు అనిపిస్తుంది. అది అట్లాంటప్పుడు అది శాశ్వతమైన ఆనందం కాదు కదా, కాసేపే ఆ ఆనందం ఉంటుంది, ఆ తర్వాత అది విషంగా పరిమణి మార్పు చెందుతుంది. అలా ఇష్టమైనది కష్టంగా మారిపోతుంది. అందుకని అది శాశ్వతమైన, ఏ బాహ్య సుఖము శాశ్వతమైనది కాదు, క్షణికమైనది. ఈ మనస్సు అన్నిటి మీద వెళ్ళినంత వరకు అది శుద్ధి కాదు, ఎందుకంటే కోర్కెల మయమవుతుంది. ఆ కోర్కెలు తగ్గిన రోజునే మన మనస్సు నిశ్చలత వస్తుంది. నిశ్చలత వస్తే కోర్కెలు తగ్గుతాయి. అందుకని శ్వాస మీద ధ్యాస పెట్టి కాసేపు అలా కూర్చుంటే అది వెళ్ళిపోతున్న దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోబెట్టి రెండు శ్వాసలు, మళ్ళీ రెండు శ్వాసల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది అనుకోండి, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రెండు శ్వాసలు, అట్లా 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 కొంచెం కొంచెం దానికి అలవాటు చేయాలి. ఆ రెండు శ్వాసల సమయం నిలిచినా అప్పుడు ఆ సమయమే అది నిలిచినట్టు, శుద్ధిగా ఉన్నట్టు. బయటికి వెళ్తే శుద్ధి పోతుంది. అట్లా మనస్సుని శుద్ధి చేసినప్పుడే మనసులో రాముడు కానీ కాముడు కానీ ఒక్కళ్ళకే చోటు ఉంటుంది అన్నప్పుడు, ఇప్పుడు కాముడు అంటే కోర్కెల స్థానంలో రాముడిని నిలపాలి. నిలపాలి అంటే రాముడు నిలబడు. అందుకని దాన్ని నిలిచేదాకా సాధన చెయ్యాలి. సాధన చెయ్యాలి అంటే ఎంతో మరి శ్రమ మరి చేస్తే కానీ, లక్ష్యం గట్టిగా పెట్టుకొని సాధన చేస్తే కానీ అది నిలవదు. అని నిలిచిన రోజున నిశ్చలత వస్తుంది మనస్సుకి, అప్పుడే నిర్మలమవుతుంది, అదే అప్పుడే శుద్ధి అవుతుంది. అయితే మనస్సు శారీ శారీరకంగా శుద్ధి అవుతుంది వాయువు వల్ల, శుద్ధి అయ్యే శరీరం ఆరోగ్యాన్ని పొందుతుంది. ఇది మనస్సు శుద్ధి అయితే మానసికమైనటువంటి ఆరోగ్యము కూడా మనకి వస్తుంది. అట్లా మనస్సు పరిశుభ్రమైన కొద్దీ ఉత్తమ జన్మలు లభిస్తాయి. ఇంకా నిశ్చలత దానికి పెరిగి ఇంకా రాముడు తప్ప ఇంకా ఏ కాముడు లోపలికి ప్రవేశించని స్థితి వచ్చిన రోజున వాళ్ళు యోగులే అవుతారు. అటువంటి యోగులు పరమానంద స్థితిని పొందుతారు. వాళ్ళకి ఆ పరమాత్మలో లీనమయ్యే స్థితి వచ్చేస్తుంది. అదే పరమానంద స్థితి, పరమగతి. దాన్ని మించిన గతి ఇంకొకటి లేదు. అసలు మానవుడి లక్ష్యమే అది గనక చివరికి పరమాత్మలో లీనం చేయగలిగేటువంటి శక్తి వాయువుకి ఉంది. ఆ వాయువు స్వరూపం ఎవరు అంటే పరమాత్మ. కనుక పరమాత్మ ఆ ధ్యానము ద్వారా శ్వాసని శుద్ధి చేసి, మనస్సుని శుద్ధి చేసి, అలా జీవుల్ని చక్కగా నిర్మలమైనటువంటి స్థితికి తీసుకువస్తున్నాడు పవన పవన నామంతో పవనుడైన పరమాత్మ. అందుకని అటువంటి పవన నామమయ నామి అయిన పరమాత్మని మనం మరి ఎలా పరమ ఓం పవనాయ నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ప్రాణుల లోపల కదిలే వాయు స్వరూపంగా ఉన్నటువంటి పవనుడునే పరమాత్మని ప పవనుడు అన్నారని శంకరులు వ్యాఖ్యానించారు. అంటే ఆ స్వామి ప్రాణస్వరూపుడు. ఆ శ్వాస అంటేనే ప్రాణము, ప్రాణస్వరూపుడు పరమాత్మ. ఆ స్వామి పరమ పవిత్రుడు, సమస్తాన్ని పవిత్రాన్ని చేసేటువంటి ఆయన పవనుడు. పవన పవతామస్మి, పవిత్రము చేసే వాటిలో వాయువుని నేనేనని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. మరి నిరంతరం అన్ని చోట్ల సంచరించే వాడు పవనుడు. ఆ పవనుడి రూపంలో భగవంతుడు అంతటా ఉన్నాడు, వ్యాపించి ఉన్నాడు అని పరాశరులు భావించారు. ఈ స్వామి యొక్క గంధలేశం చేతనే వాయువు కూడా సదా సంచరించే స్వభావం కలిగింది అని చె చెప్తున్నారు. మరి గంధలేశం అంటే, గంధం అంటే ఆ వాయువు మనకి ఎట్నుంచి వచ్చేది మనకి ఎలా తెలుస్తుంది అంటే కొన్ని సువాసనలు వాసనలన్నీ తీసుకొస్తుంది. మంచి వాసనైనా చెడు వాసనైనా తీసుకొస్తూ ఉంటుంది. ఆ గాలి వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వాసనలను కలుపుకుని వస్తుంది గనక గంధలేశం చేతనే వాయువు కూడా సదా సంచరించే స్వభావం ఉన్నది అని చెప్తున్నారు. మరి ప్రభువులకు సంపదలనిచ్చే జగత్ప్రభువు పవనుడని సత్యసంధుల యొక్క భావన. ప్రభువులందరికీ సంపదలను ఇచ్చేటువంటి జగత్ప్రభువు పవనుడు గనక ఆయన్ని పవనుడు అన్నారని సత్యసంధుల వారి భావన. పరమాత్మ ప్రాణుల లోపల కదిలేటువంటి వాయుస్వరూపంగా పవనుడని, ఆయనే ప్రాణస్వరూపుడుగా అంతర్యామిగా అన్ని జీవుల్లోనూ ఉన్నాడు. అటువంటి స్వామి పరమ పవిత్రుడని, సమస్తాన్ని కూడా పవిత్రాన్ని చేసేటువంటి వాడు పవనుడు అని ఈ నామానికి ఈ పవనుడికి ఉన్న విశేషాలు శంకరాచార్యులు వారు చెప్తే, అన్ని చోట్ల సంచరించే భగవంతుడు పవనుడని, ఈ స్వామి గంధలేశం చేతే వాయువును కూడా సదా సంచరించే స్వభావం కలిగిందని పరాశరులు, ప్రభువులందరికీ సంపదలనిచ్చే జగత్ప్రభువు పవనుడని సత్యసంధులు భావం చేశారు. ఈ విధంగా మనం ఈ నలుగురి యొక్క ఈ నామం పవనః అయిన నామం యొక్క అర్థాన్ని మనం నలుగురి చెప్పిన అర్థాన్ని మనకి తెలియజేశారు. చివరికి ప్రాణమే వాయువు, వాయువే ప్రాణము, ప్రాణము రూపములో పరమాత్మ జీవులందరిలో అంతర్యామిగా సంచరిస్తున్నాడు అనే విషయాన్ని మనమందరము గుర్తుంచుకోవాలి. అట్లా ఆ పవనుడు మనలో ప్రాణవాయువు ద్వారా శరీరములో సంచరించి శరీరానికి ఆరోగ్యాన్ని, ఆ నా వాయువుని ధ్యాస వాయువు మీద ధ్యాస పెట్టి కూర్చున్నప్పుడు మనస్సు నిలిచేటువంటి శక్తినిచ్చి మనస్సుని శుద్ధి చేసి పరమాత్మ దరికి చేర్చుకునేటువంటి స్వామిని చేర్చుకోమని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.